వచ్చిందా?
ఇప్పుడు బేసిక్గా jagan బెదురుతాడు ఎవరికో లోకల్గా ఉన్న లీడర్కి అనే అమాయకత్వం ఏం లేదు.
లేదంటే స్థానిక బలం చూసారా? హ్మ్.
తన దగ్గర ఆల్రెడీ లిస్ట్ ఉంది.
ఉంది. హ్మ్.
ఆ లిస్టులు మాట్లాడుతున్నప్పుడు కొన్ని కొన్ని ఇదిగో మీకు ఈ లోపాలు ఉన్నాయి, మీకు ఇలా సరి చేసుకోమండి అని చెప్పుకొచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు సుబ్బారావుకి వచ్చేటప్పటికి లోపం ఉంది, ఆల్టర్నేటివ్ అన్నటువంటి దాన్ని లేకపోయి ఉండొచ్చును.
అదే. అవును.
ఇక్కడ చంటిబాబు దగ్గరికి వచ్చేటప్పటికి ఆల్టర్నేటివ్ ఉంది అతని దగ్గరన.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే కొన్ని కుల సమీకరణాల్లో జాగ్రత్తలు తీసుకుంటున్నాడు అక్కడ.
హ్మ్.
కుల సమీకరణాల పరంగా చంటిబాబు కంటే అదే కదా, అందుకని నేను లెక్క ఇక్కడ అక్కడేంటి అతను ఈ దఫా ప్లానింగ్ అంతా కూడా హయ్యెస్ట్ బీసీ ఎస్సీ ఎస్టీ.
పైగా ఇద్దరు ఒకటే సామాజిక వర్గం. హ్మ్. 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 హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే తను తెగింపుతో కూడిన నిర్ణయం ఏ కాన్సెప్ట్లోకి వచ్చేసిందంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గత 75 ఏళ్లలో 56లో రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి లెక్కేసుకుంటే, ఇప్పుడున్న ఈ 70 ఏళ్లలో లెక్కేసుకుంటే, 68 ఏళ్లలో లెక్కేసుకుంటే ఎవడూ సాహసించినటువంటి పని చేస్తున్నాడు.
హ్మ్. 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 అవును.
ఏంటది? సామాజిక సమీకరణాలలో పీక్ స్టేజ్.
హ్మ్.
ఇంతకుముందు సామాజిక సమీకరణాలు జరుగుతాయి, కమ్మ సామాజిక వర్గ సమీకరణం, రెడ్డి సామాజిక వర్గ సమీకరణం.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఫస్ట్ టైము హైయెస్ట్ బీసీలకి, ఓసీ సీట్లలో బీసీలకి డబ్బులున్నటువంటి వాళ్ళకి రేరెస్ట్ ఆఫ్ రేర్ ఆపర్చునిటీలు వచ్చినటువంటి సందర్భం.
హ్మ్.
ఎస్సీ ఎస్టీలకి ఇంకా అవకాశం లేదు కాబట్టి వేరే వాళ్ళని పెట్టడానికి చేస్తున్నారు.
అవును.
కానీ బీసీలకి పొలిటికల్గా రిజర్వేషన్ లేదు కదా, స్థానిక సంస్థలు ఉన్నాయి కానీ వీటిలో లేవు కాబట్టి ప్రజాప్రతినిధుల్లో ఎంత అవకాశాలు ఇస్తున్నారు వాళ్ళకి?
హ్మ్. లేదు కాబట్టి. హ్మ్. జనరల్ కోటాయే వాళ్ళకివ్వాలి. హ్మ్. హ్మ్.
డబ్బులు ఉన్నటువంటి బీసీలకి మాత్రమే ఛాన్స్ వస్తుంది.
హ్మ్.
అట్లా కాకుండా ఇప్పుడు డబ్బు అన్నటువంటి ప్రాతిపదిక కాకుండా అదే మెజారిటీ అంటే ఒక ఇంత అంకె అనుకుని ఇప్పుడు టోటల్గా ఈ 39 ఎన్నో ఉన్నాయి, 29 39 మన ఎస్సీ ఎస్టీలు.
హ్మ్. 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 ఏవి? హ్మ్. హ్మ్. అవును.
ఇవి పోను మిగతా సీట్లలో 33% బీసీలకు ఇచ్చేటట్టు, అట్లాగే మైనార్టీలకు కూడా ఇచ్చేటట్టు.
హ్మ్. హ్మ్. రిజర్వ్డ్ స్థానాలు. బీసీ. హ్మ్.
మైనార్టీలకు రాయలసీమలో ప్రతి జిల్లా నుంచి ఒకరికి మైనార్టీకి ఇచ్చేటట్టు.
హ్మ్.
ఇది ఏంటి, రాయలసీమలో దాదాపు 13% ముస్లిమ్స్ ఉన్నారు.
హ్మ్.